రియల్గానే వేసేది. జరుగుతుంది చాలా.
అవి నిజంగానే ఉన్నాయి బియ్యం.
వడ్లు. ఇంకా చాలా బాగుంది.
సేమ్ మనుషులు ఉన్నట్టుగా ఉన్నారు కదా ఇక్కడ పప్పి. మనుషులు నిజంగా ఉన్నారేమో అన్నట్టుగా తీసిర్రు బొమ్మలు.
ఇగో ఇది దిగుర్రి.
ఇది కూడా బాగుంది.
ఇది హైలైట్ కదా.
ఫోటో ఉంటుంది.
ఇంకా కొద్దిగా ఫ్రంట్కి.
సో ఈ సైడ్ రాలే మనం ఎప్పుడు.
ఇటు మనం ఎప్పుడు రాలే కదా.
సేమ్ మనుషులు ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
బొమ్మలు తయారు చేసే వాళ్ళది ఇది. ఒక్కొక్క కుల వృత్తి ఉంది తెలుసా మొత్తం ఈడ. కుమ్మరి, శిల్పి. తయారు చేస్తుంది
ఇక్కడ మనుషులు కూర్చున్నట్టు ఉన్నారు కదా సేమ్.
అగో తయారు చేస్తున్నా. ఆ ధోతి కట్టుకున్న నిజంగా ఉన్నాడేమో అన్నట్టే ఉంది మనిషి. ఆ మధ్యలో చూడు.
అంటే అన్ని కులాల వాళ్ళని చూపిస్తుండే ఇక్కడ.
లోపలికి వెళ్తే ఉందా లేదా?
సంక్రాంతి అన్నట్ట. బొమ్మలు నిజంగా ఎంత సరే వెనకాల మనుషులు ఉన్నారేమో అన్నట్టుగా తీసారు కదా.
సడన్గా చూస్తే.
కానీ రాత్రిపూట చూస్తే భయపెడతారు మరి.
రాత్రిపూట ఎవరు వస్తారా మరి?
అమ్మ, సడన్గా నిజంగానే గీకుతుందేమో అనుకున్న గోడ మీద అది.
కదా.
ఏంది ఇది?
గిరిజనుల జీవనశైలి.
గిరిజనులు.
అదే అడవి మనుషులు అన్నట్టు ఇక. వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు,
లైటింగ్ సూపర్.
అవి గంపలు అన్నీ అంటారు కదా వాళ్ళు. మళ్ళా
అది చూడు.
మమ్మీ కొమ్ములే కొమ్ములు. అవి ఆనపకాయ బుర్రలు అవి.
రాజ్ పక్క చెప్పు.
అది అవి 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 వాయిస్తారు చూడు ఆనపకాయ బుర్రతో. ఇగో పప్పి, ఒకప్పుడు ఇగో సుప్రియ ఉత్తిని మీద పెడతారు అన్న చూడు, ఇగో గివి
ఏ వాన వస్తుంది.
వండినే అట్లా పెడదురు.
వెనక సిస్టమ్ ఉంది.
ఎట్లా వాన పడుతుంది. మళ్ళీ స్టార్ట్ పప్పి అంబ్రెల్లాస్
అయితే తెలుసు నాకు ఇది వేసుకుంటారు.
అంబ్రెల్లాలు మామ వచ్చినాక మళ్ళీ తెచ్చుకోవాలి, మళ్ళీ తెచ్చుకోవాలి.
ఇదే బాగుంది సంసారం,
తక్కెడ.
ఫస్ట్ ఇట్లే ఉంది.
ఇదా అట్లుంది.
ఇట్లే ఉండే సంసారం.
తక్కెడ.
అది తక్కడ ఇట్లా చూస్తారు కదా, చింగ్ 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 గదే గది.
కూరగాయలు దోచేది.
ఇంకోటి ఏది?
ఆ?
ఇంకోటి
ఇంకోటి ఇరిగిపోయినట్టుంది, అది ఒకటి ఉంచిర్రు అట్లా.
ఏంటి?
తక్కెడ.
ఆడ స్టైల్ ఓ ఏనికి వస్తుంది అది.
షన్స్ ఫొటోస్ తీస్తున్నావా లేదా నువ్వు?
వాడు ఒక్కడు కూడా తీస్తలేడు.
పక్క దగ్గర అవి ఉండే ఇప్పుడు ఈడ.
కూరగాయల మార్కెట్ చూద్దా సంత.
తొప్ప ఇటు చూడు.
అన్న కూరగాయలు అమ్ముతారు ఎంత?
విలేజ్లో సంత.
ఊళ్ళో
వస్తాయి. లోహ కార్మికులు ఉంది, గోల్డ్ స్మిత్ ఉంది.
అన్నీ కలిసి వస్తాయి అనుకోరా ఇవి.
ఇక అంతే, ఇక ముందట వచ్చినాయి కదా, డెక్సే వచ్చినాయి.
కాళహస్తి చెక్క బొమ్మల తయారీ విధానం.
ఏ మంచిగా
మమ్మీ నాకు తీసినప్పుడు నేను అర్థం ఇప్పుడు గట్లనే ఉంది ఆడ పిక్చర్.
గదే వచ్చినాయిరా.
ఇదా.
వీళ్ళు వడ్లోలు అన్నట్ట కళ చెక్క బొమ్మలు.
కాళహస్తి చెక్క బొమ్మలు.
ఇంకా అరే అరే
<laughs>
గోవా గోవా వద్దుదా వద్దుదా. అమ్మ బో వండుతున్నా, అరే బో వండుతున్నా.
సో చూడండి ఫ్రెండ్స్, మనము పూర్వకాలంలో ఏ విధంగా ఉండేవాళ్ళు సేమ్ అదే విధంగా చూపించారు ఇక్కడ. ఈ కాలంలో కనుమరుగైపోతున్నటువంటి మన సాంప్రదాయాలు అన్నీ కూడా ఇక్కడ మనకి కళ్ళకు అద్దినట్టుగా చూపిస్తున్నారు. మీరు కూడా ఎప్పుడైనా తప్పకుండా వచ్చి చూడాలి.
అట్లా డిజైన్ వేస్తారు.
ఆడ కాదు, ఆడ ఉంటుంది అది.
కటింగ్ షవరం చేయాలి కదా మమ్మీ.
కటింగ్ కదా. అదే.
ఫస్టా?
కట్పుత్లి. కట్పుత్లి.
చేయించారు కదా.
జింగ్ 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 జింగ్.